నేను జగన్తో పాటు చాలా దగ్గరగా అనుకూలంగా పోయినా సార్, నా మీద కోడికత్తి కేసు పెట్టినాడు సార్. మీరు చెప్పినారంట, మీరు మీ వాడు లోకేష్ చెప్పినాడంట, వివేకానంద రెడ్డిని ప్రొద్దున పూటేమో చెప్పినాడు సార్, ఏదో గుండెపోటు గుండెపోటు అని. అతను వాకిలి దగ్గర అవినాష్ రెడ్డి ఇంత జంపు ఇంత లావు, పొద్దున్నేమో గుండెపోటు గుండెపోటు గుండెపోటు, మధ్యాహ్నం మీరు మాకు డైరెక్షన్ ఇచ్చారంట. నేను బీటెక్ రవి నరికి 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 చంపినామంట సార్. ఏది సార్ ఇది? మాకు భార్య బిడ్డలు ఉన్నారు, ఇదేంది సార్? మేము కూడా ఎన్నో సమస్యలు చూసినాం, ఇటువంటి దరిద్రం చూడలే. మధ్యలో ఎప్పుడు మేము దూరినామని, మేమేమన్నా వైరస్లు మా దూరేదానికి దూరి నరికినామంట సార్, నరికిదేమంట. మొన్న ఎలక్షన్లప్పుడు ఒకటి చెప్పినాడు సార్ కొత్తది, జగనప్ప, జగన్ రెడ్డి పేరు జగనప్ప, ఆయన రెప్పకు సన్న రప్ప తగిలితే గుండె పెద్ద దెబ్బంట సార్. జగనప్ప రెప్పకు రప్ప తగిలితే అది హత్యా ప్రయత్నం అంట. ఇవాళ వివేకానంద రెడ్డి ఏమో గొడ్డలి పోటు కాకుండా గుండె పోటు అంట. ఇదేంది సార్? ఇప్పుడు ఎత్తినాడు సార్, ఎత్తిన కాడికి లిక్కరు. మీరందరూ చెప్పండి, సారాయి కేసులో లిక్కర్ కేసులో ఎక్కడ చూసినా సార్ అతను విలన్ సార్, అతను ఒక విలన్, అతను విలన్ కాదు డాన్ సార్, అతను డాన్ కాదు డెన్ను, ఎన్నో డెన్లు దాచిపెట్టినాడు సార్, రోజు దొరుకుతున్నాయి. మా వాళ్ళు అందరూ అడుగుతున్నారు సార్ మిమ్మల్ని, ఏం సార్ ఇంత స్లో ఎందుకు? ఏ సార్ చేసినాడు కదా, ఇన్ని ఇన్ని కుప్పలు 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 ఎక్కడ చేసినా తడమే, ఎక్కడ చేసినా పడమే. ఆయనకేమో 5 ఇళ్ళు సార్, అక్కడ ఇడుపులపాయలో ఒక ఇల్లు, లోటస్ పాండ్లో ఒక ఇల్లు, ప్లస్ పులివెందులో ఒక ఇల్లు, బెంగళూరులో ఒక ఇల్లు, తాడేపల్లి ఇల్లు, 100 బెడ్రూములు ఈ ఇల్లు ఆపుతాడు సార్. మళ్ళీ మీకు వైజాగ్లో 430 కోట్లతో ఒక ఋషికొండ ప్యాలెస్లో ఎక్కలేని విధంగా, ప్రపంచంలో ఎక్కలేని విధంగా ఈ విధంగా ఉండే వ్యక్తి మనకు రాజకీయాలకు అవసరమా కదా? మీరు సార్కు తెలియజేయాలా, ఇటువంటి వ్యక్తి అవసరమా? ఇటువంటి వ్యక్తి అవసరమా?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.